మందు తాగి 2 రోజులు అయిపోతున్నదిరా, నాలుక అట్నే లాగేస్తున్నది.
నాకైతే పళ్ళులతో కూడా లాగేస్తున్నది.
పళ్ళు తోని సావు.
నీ దగ్గరే నేర్చుకునింది.
బా సరే, రేపు నుంచి నేను కూడా తొంతాలే. తాగేదానికి డబ్బులు లేదు, ఏదైనా మార్గం వెతుకు.
మీ మామని అడిగితే?
పిల్లలు అడిగిన దానికి తరిమి తరిమి కొట్టినాడు, దుడ్డు ఇస్తాడంటావా?
ఎందుకీడా మొన్న అడుక్కునేవాడు వాళ్ళ ఇంటికి పోతే 200 బిచ్చం వేసినాడు. ఆ మాత్రం నీకిలేడా?
అప్పుడు నేను పిచ్చి వెతుకునేవాడినా?
కాదు కాదురా, అటని కాదురా, బిచ్చం అడుక్కునేవాడికి 200 వేసినాడంటే నీలాంటి వాడికి ఎంత ఇయ్యాలా?
అట్ట చెప్పు.
అమ్మా.
పదాం పదా మా మామ దగ్గరికి. మామా మామా.
ఏమిరా?
మందు తాగేదానికి దుడ్డు లేదా? డబ్బులు.
ఇప్పుడు ఇప్పుడు అడుగుతావా అని చూస్తున్నా. 100 రూపాయలు సరిపోతుంది కదా.
100 రూపాయల? 100 రూపాయలకి ఏం మందు వస్తుంది?
నువ్వు అడుగుతున్నది పురుగుల మందు కోసమే కదరా.
నన్ను ఎప్పుడెప్పుడు చంపేద్దామని చూస్తున్నావు కదా.
నువ్వు చచ్చిపోతే నువ్వు సంపాదించిన 10 ఎకరా నాకే వస్తుంది కదా, అందుకు నువ్వు చచ్చిపోవాలని కోరుకుంటున్నాను.
మనం ఉండే ఒక ఎకరాన్ని కూడా అమ్మి తాగేసినాము. అయితే ఏమి ఇప్పుడు ఈవా?
సరే, అకౌంట్లో 500 వేస్తాను, ప్రీమియం కొనుక్కో.
ప్రీమియమ్మా? అదేంది మామా, కొత్త బ్రాండా?
మందు బ్రాండ్ కాదురా, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ స్కీము.
ఇన్సూరెన్సా? అంటే వీడు ఎట్ట తిరిగి తాగి తాగి సస్తాడు అని కదా నీ అభిప్రాయమా?
అభిప్రాయం ఏంది మచ్చా? అదే వాస్తవం. మనిషి అనేవాడు అంత తాగితే ఎవడు అన్ని రోజులు బతకడు. ఇద్దరు ఆడబిడ్డలు కనుక్కున్నావు, ఈ విధంగా తాగి సందనాలు ఆడుతుంటే ఏదైనా ఒకటి జరగడానికి జరుగుతుంది. అప్పుడు ఆడబిడ్డల పరిస్థితి ఏంది? మనకి ఏ క్షణం ఏం జరుగుతుందో చెప్పలేం మచ్చా. ఇలాంటివి ఏమైనా మన పేరు మీద ఉంటే మన బిడ్డలకు ఆసరాగా నిలబడుతుంది.
సరే మామా.
ఇదేదో ఎక్కువ డబ్బులు అయిపోతుంది అనుకునే పోతావో. ఒక పథకం కింద సంవత్సరానికి 20 రూపాయలు కట్ అవుతుంది, ఇంకో పథకం కింద 430 రూపాయలు కట్ అవుతుంది. మొత్తం 500 రూపాయలు లోపల అయిపోతుంది.
అయితే 500 రూపాయలు పంపి మామా. దీన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి?
మనకి ఏ బ్యాంక్లో అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్లో అప్లై చేసుకోవాలి.
సరే మామా.
అన్నా, దానికి మేము కూడా అప్లై చేసుకోవచ్చా?
నువ్వు కూడా తాగుబోతాడేనా? 18 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల మధ్య ఉండే అందరూ అప్లై చేసుకోవచ్చు.
ఏసైనా నాకు కూడా 500 అకౌంట్లా?
తాగేదానికి మాత్రం ఎక్కడి నుంచి వస్తుందిరా మీకు దుడ్డా?
అదంతేనా? తాగేదానికి అడిగినావు అనుకో ఎవడైనా ఇస్తాడు. బాగుపడేదానికి అడిగినావు అనుకో ఒక్కడు కూడా ఒక రూపాయి గుడి.
అదే సమాజం తీరు. సరే పంపిస్తాను కానీ బ్యాంక్ పోనండి.
Bank manager sir.
చెప్పండి.
బ్యాంక్ మేనేజర్ కూడా నువ్వేనా?
ఒకే పాటలో ఒక మనిషి ఐఏఎస్ ఆఫీసర్ అయిపోవచ్చు, ఇంకో మనిషి ఎమ్మెల్యే అయిపోవచ్చు. నేను మాత్రం బ్యాంక్ మేనేజర్ అవ్వకూడదు.
చుక్కలన్నీ
అయినా మనుషులు పోలిన మనుషులు ప్రపంచం మీద 7 మంది ఉంటారు. ఇప్పుడు ఇద్దరే మీరు చూసింది, మిగతా 5 మంది కూడా అవసరం బట్టి కనబడచ్చు.
మిగతా క్యారెక్టర్లు కూడా అప్పుడే ప్లాన్ చేసుకునేవా? సరేలే, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదో ఉందంట కదా, దాని గురించి చెప్పు.
కూర్చోండి. ఇవి 2 రకాల పథకాలు. మొదటిది ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. దీనికి 18 నుంచి 50 సంవత్సరాల మధ్య ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సంవత్సరానికి 436 రూపాయలు కట్ అవుతుంది. మనం చనిపోతే మన కుటుంబానికి 2 లక్షల రూపాయలు అందజేస్తారు. రెండోది ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. దీనికి 18 నుంచి 70 సంవత్సరాల మధ్య ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సంవత్సరానికి 20 రూపాయలు మాత్రమే కట్ అవుతుంది. ఇది యాక్సిడెంట్ బీమా. దీంట్లో మనం చనిపోతే 2 లక్షల రూపాయలు మన ఫ్యామిలీకి అందజేయబడతారు.
దీనికి ఎట్ట అప్లై చేసుకోవాలి సార్?
దీనికి ఎట్ట అప్లై చేసుకోవాలి సార్?
దీనికి ఆల్రెడీ చాలా మంది ఎలిజిబుల్ అయిపోయింటారు. కానీ అకౌంట్ నుంచి 20 రూపాయలు కట్ అవుతుంది కాబట్టి అది దేనికో కట్టిందని మనం అనుకుంటాం. కాబట్టి ఒకసారి బ్యాంక్ వాళ్ళని కలిసి సమాచారాన్ని తెలుసుకోండి. ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం కావాలనుకుంటే యూట్యూబ్లో చాలా మంది వీడియోలు చేస్తున్నారు, ఒకసారి సెర్చ్ చేసి చూడండి. మనకేం జరుగుతుంది అని మాత్రం నెగ్లెక్ట్గా ఉండొద్దండి. ఏ క్షణం ఏం జరుగుతుందో మనం చెప్పలేం. మనం చనిపోయిన తర్వాత కూడా మన ఫ్యామిలీకి ఉపయోగపడగలిగితే దానికి మించిన ఆనందం ఏముంటుంది? మీలో ఎవరైనా ఈ పథకానికి ఎలిజిబుల్ అయ్యి ఉంటే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. నమస్కారం.